Zee తెలుగులో ప్రసారమవుతున్న సీరియల్ చామంతి. ఈ సీరియల్లో ప్రేమ్, చామంతి ఇలా ప్రతి క్యారెక్టర్కు ప్రేక్షకుల్లో మంచి గుర్తింపు లభిస్తుంది. అయితే రీసెంట్గా ఈ సీరియల్లోకి కొత్త యాక్టర్స్ ఎంట్రీ ఇచ్చారు. ఇక ఈ సీరియల్లోకి ఎంట్రీ ఇచ్చిన యాక్టర్ నైనిషా. నైనిషా బ్రహ్మముడి సీరియల్లో అప్పు క్యారెక్టర్లో మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. తర్వాత ఇప్పుడిక చామంతి సీరియల్లో నెగటివ్ రోల్లో ఎంట్రీ ఇచ్చారు. అలానే చామంతి సీరియల్లోకి ఎంట్రీ ఇచ్చిన మరొక సరికొత్త యాక్టర్ అభి అన్నం. అభి గతంలో మనసు మమత, ఇంటింటి రామాయణం, నా పేరు మీనాక్షి, గుండమ్మ కథ ఇలా పలు సీరియల్స్లో యాక్ట్ చేసి మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. తర్వాత ఇప్పుడిక చామంతి సీరియల్లో రాబోయే ఎపిసోడ్స్లో చామంతిని ఇష్టపడే క్యారెక్టర్గా ఎంట్రీ ఇచ్చారు. మరి చామంతి సీరియల్లో వచ్చిన ఈ ట్విస్ట్ మీకెలా అనిపించింది? అలానే నైనిషా, అభి ఎంట్రీపై మీ ఒపీనియన్ ఏమిటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.